ఆత్మీయులకు వందనాలు. ఈరోజు భారత జాతికే కాదు, విశ్వమానవ జాతికి ఆదర్శనీయురాలైన సీతామాత జన్మదినం. రామాయణం అనేది భారతీయుల ప్రాచీన ఇతిహాసం, గొప్ప ఇతిహాసం. సీతారాములు భారతీయులకు ఆదర్శప్రాయులు. పిల్లలైనా, పెద్దలైనా, యువకులైనా, యువతులైనా, ముఖ్యంగా యువతులు, బాలికలు సీతామాతను ఆరాధించాలి. పవిత్రురాలు, భక్తురాలు, సహనశీలి అయిన సీతను పోలి ఉండడం కంటే భారతీయ మహిళ కోరుకోదగ్గ ఉన్నతి మరొకటి లేదు. సీతామాతను చదివినప్పుడు, తెలుసుకున్నప్పుడు నేటి పాశ్చాత్యుల ఆదర్శం కంటే భారతీయుల ఆదర్శం ఎలా మేలైనదో మనకి స్పష్టమవుతుంది. మన జాతి యొక్క సహనానికి సీత ఆదర్శమై నిలుస్తుంది. చేతుల్లో శక్తి చూపించండి అంటారు పాశ్చాత్యులు, కానీ సహనంలో శక్తిని చూపించండి అంటారు మన భారతీయులు. ఒక వ్యక్తి ఎంత సంపద గడించవచ్చు అనే సమస్యను పరిష్కరించేవారు పాశ్చాత్యులు. ఒక వ్యక్తి సంపదను ఎంతగా త్యాగం చేయగలడు అనే విధంగా సమస్యను పరిష్కరించేవారు భారతీయులు. చూశారా, రెండూ గొప్పవే కావచ్చు. అందులో మన ఆదర్శం త్యాగం అనేటటువంటిదే ప్రపంచానికి ఆదర్శం. ఆదర్శ భారత నారిగా సీతామాత ఒక ఉత్తమ, ఉదాత్త, ఉత్కృష్ట, ఉన్నత ఉదాహరణ. సీత అనే మహిళ ఒకప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు మన హృదయాల్లో నిలిచి ఉంది. సీతామాత ఆదర్శమని మనందరికీ తెలుసు. సీతా ఆదర్శం మాదిరిగా దేశవ్యాప్తంగా జాతీయ జీవనంలో గాఢంగా చొచ్చుకుపోయి భారతీయుల ప్రతి రక్తకణంలోనూ కలిసిపోయిన మహోన్నత వ్యక్తి మరొకరు లేదు. మంచికి కానీ, పవిత్రకు కానీ, పాతివ్రత్యానికి కానీ భారతీయ మహిళా ధర్మానికి సీతామాత సజీవ ఉదాహరణ. పురోహితుడు ఒక స్త్రీని ఆశీర్వదించేటప్పుడు సీత వలె ఉండమని ఆశీర్వదిస్తాడు. ఒక శిశువును దీవించేటప్పుడు అతడు సీతలా ఉండమనే అంటాడు. వారంతా సీతమ్మ పిల్లలు. అంటే మనమంతా సీతమ్మ పిల్లలే. సీతమ్మగా అవడానికి ప్రయత్నించాలి. సీతామాత సాక్షాత్తు భూమాత, క్షమాశీలి, విశ్వాసపూర్ణ, పరమసాధ్వి. దుర్భర కష్టాలు అనుభవించే సమయంలో కూడా ఆమె వెంట శ్రీరామచంద్రుని గురించి, అంటే తన పతిదేవుని గురించి ఒక్క కటువైన మాట కూడా వెలువడలేదు. అంతా తన విధిగా భావించి తన కర్తవ్యాన్ని మరువకుండా నిర్వర్తించింది. వారు అరణ్యంలో వదిలివేయడం ఘోరమైన అన్యాయమైన దాన్ని ప్రదర్శించడంలో ఎటువంటి వ్యతిరేకత లేకుండా, పరుషత లేకుండా భర్త మాటను పూజించింది. లోకంలో ఇప్పటికున్న వాంగ్మయాన్ని అంతటినీ, ఇక ముందు ఏర్పడబోయే వాంగ్మయాన్ని అంతటినీ గాలించిన మనకు సీతామాత కంటే గొప్ప మహిళ కానరాదు అని స్వామి వివేకానంద అంటారు. సీత మాత అద్వితీయురాలు. అలాంటి గొప్ప స్త్రీలుగా మన భారతదేశ స్త్రీలు తయారు కావాలి. నాటికి నేటికి ఆమె మనకు ఆదర్శ మహిళ. రాముడు లాంటి పురుషులు పలువురుండొచ్చేమో కానీ సీతామాత వంటి మహిళ లేనే లేదు. పవిత్రమైన భారతీయ మహిళకు సీతామాతే సరైన లక్ష్యం. ఉత్తమ భారతీయ మహిళా ధర్మాలన్నీ సీతాదేవి జీవిత చరిత్ర నుండే ఏర్పడ్డాయి. వేల కొద్ది సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఈ ఆర్యావర్తమంతటా పురుషుల చేత, మహిళల చేత, శిశువుల చేత, యువకుల చేత, యువత చేత, వృద్ధుల చేత, ఋషుల చేత, సన్యాసుల చేత, మహాత్ముల చేత, మహనీయుల చేత సీతామాత ఆదరించబడుతుంది, ఆరాధించబడుతుంది. పవిత్రత కన్నా పవిత్రురాలు, క్షమానిధి అయిన సీతామాత ఇలాగే ఎల్లప్పుడూ ఉంటుంది. విసుగు, గొణుగు లేక అన్ని ఇక్కట్లు అనుభవించినది అవిచ్ఛిన్న పాతివ్రత్య పవిత్రతలు గల సాధ్వి, మానవులకు దేవతలకు సైతం ఆదర్శనీయమైన మహిళ, మన దేశ దేవత మహానుభావురాలు అయిన సీతామాత శాశ్వతంగా మనకి విలువలను నేర్పిస్తూనే ఉంటుంది. మన దేశంలో అందరం సీతామాత గురించి చక్కగా తెలిసిన వాళ్ళమే కాబట్టి వారి గురించి ఎంత వర్ణించుకున్నా మరెంతో ఎదుటివారికి తెలిసే ఉంటుంది. మన పురాణాలన్నీ మాయమైపోయినా, మన వేదాలు సైతం మాయమైపోయినా, మన సంస్కృత భాష సంస్కార ప్రవృత్తి అంతరించిన ఐదుగురు భారతీయులైనా జీవించి ఉంటే వారు అతి పురాతన గ్రామీణ భాష తెలిసిన వారైనప్పటికీ వారు సీతామాత చరిత్రను అనుసంధానిస్తూనే ఉంటారు. ఈ మాటలు అన్నది ఎవరో కాదు, స్వామి వివేకానంద. ఈ విషయాన్ని మెలకువతో గుర్తుపెట్టుకోండి. మన జాతి ఆయువు పట్టులోనికి చొచ్చుకుపోయిన అద్భుతమైనటువంటి పవిత్ర స్త్రీ సీతామాత. భారతీయుల్లో ప్రతి పురుషుని, ప్రతి స్త్రీ రక్తంలో సీతామాత ఉంది. మనందరం సీతామాత బిడ్డలం. సీతామాత ధర్మానికి దగ్గరగా, సంస్కృతికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచే ఒక అద్భుతమైనటువంటి తల్లి. ప్రయత్నంతో సీతామాత ఆదర్శాలకు దూరమైపోకుండా దగ్గర కావాలి. ఆ ప్రయత్నంలో మనం ముందుకెళ్ళాలి. మన భారతీయ మహిళలు సీతామాతలాగా కుశలవులను కనడమే కాదు, అలాగే ధైర్యవంతులుగా, పవిత్రులుగా, ధర్మం వైపు నిలబడేటటువంటి విధంగా పెంచాలి. అప్పుడే భారత శ్రేయస్సు పెరుగుతుంది. సీతామాత మార్గమే మనం అనుసరించాలి. మన భారతీయులకు వేరే మార్గం వద్దు.
సీతామాత దివ్య పాదపద్మాలకు వారి జన్మదినమైన ఈరోజు ప్రతిరోజు నమస్కరిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం, వందే మాతరం.